Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా యూజ్ ఉండే అవకాశం ఉంది. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. ముందుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ లేట్ అయ్యే అవకాశం ఉందంటూ నమస్తే తెలంగాణలో ఒక వార్త ఇవ్వడం జరిగింది. మరి కారణం ఏంటంటే గ్రూప్ వన్ పైన స్టే రావడంతో మరి ఒక ఆరోహణ క్రమంలో పోస్టులను నింపాలనుకున్నారు కాబట్టి మరి ఇక్కడ గ్రూప్ వన్ పైన స్టే వచ్చిన నేపథ్యంలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కూడా లేట్ అయ్యే అవకాశం ఉంది. మరి సింగిల్ బెంచ్ స్టే ఇచ్చిన నేపథ్యంలో తీర్పు ఎవరికి వ్యతిరేకంగా వచ్చినా డివిజన్ బెంచ్కు, అదేవిధంగా సుప్రీంకోర్టుకు పోయే అవకాశం ఉంది కాబట్టి మరీ ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. గ్రూప్ వన్ ఆలస్యం అయ్యే నేపథ్యంలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ భర్తీ కూడా ఆలస్యం అయ్యే అవకాశం ఉందంటూ ఒక వార్తా కథనాన్ని మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. అందులో వాస్తవికత చాలా ఉంది. మరి ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక చూడండి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ లేనట్టేనా? గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టు స్టే, ఈ రెండింటిపైన గ్రూప్ వన్ ప్రభావం. ఆరోహణ క్రమంలో పోస్టుల భర్తీ, కోర్టుల కేసు తేలేదాకా ఆ రెండింటి నియామక ప్రక్రియ నిలిచినట్టే. గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఓ కొత్త చిక్కు వచ్చి పడింది. గ్రూప్ వన్ పోస్టులతో పాటు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీపైన ఈ ఎఫెక్ట్ పడేలా కనిపిస్తుంది. ఈ స్టేను ఎత్తివేసేందుకు ఇటీవల కోర్టు నిరాకరించింది. జూన్ పదకొండున జూన్ పదకొండుకు కేసు విచారణను వాయిదా వేసింది. అప్పటి వరకు స్టే ఉండడంతో గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిలిచిపోయినట్టే. దీంతో పరోక్షంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కూడా ఆగిపోయినట్టే. ఎందుకంటే గ్రూప్ వన్ అంశం ఏదో ఒకటి తేలితేనే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి ఒక కొలిక్కి రానుంది. ఉద్యోగాల భర్తీలో పోస్టులను ఆరోహణ క్రమంలో భర్తీ చేస్తామని టీజీపీఎస్సీ పలుసార్లు ప్రకటించింది. పెద్ద హోదా గల ఉద్యోగాలను ముందు భర్తీ చేసి ఆ తర్వాత చిన్న క్యాడర్ ఉద్యోగాలను వరుస క్రమంలో భర్తీ చేయడం ఈ విధానం ప్రత్యేకత. పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు ఈ విధానాన్ని అనుసరిస్తామని కమిషన్ తెలిపింది. వాస్తవానికి పోస్టుల భర్తీలో అవరోహణ క్రమాన్ని అంటే మొదట కింది క్యాడర్ పోస్టులు నింపి ఆ తర్వాత పై క్యాడర్ పోస్టులను నింపి ఆ విధంగా నింపితే మరి కింది క్యాడర్ పోస్టులు బ్యాక్లాగ్ అవుతున్నాయి. సాధారణంగా మెరిట్ అభ్యర్థులు అక్కడ ఇక్కడ టాపర్లుగా ఉంటున్నారు. ఉదాహరణకు గ్రూప్ త్రీ ఉద్యోగాలను మొదట నింపి ఆ తర్వాత గ్రూప్ టూ పోస్టులు నింపితే గ్రూప్ త్రీ పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయి. దీంతో ఆరోహణ క్రమంలో మొదట గ్రూప్ వన్, ఆ తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను భర్తీ చేయాలన్న ఆలోచనలో టీజీపీఎస్సీ ఉన్నది. గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ సందర్భంలో టీజీపీఎస్సీ కూడా ఇదే వాదనలు వినిపించింది. గ్రూప్ టూ గ్రూప్ వన్ ప్రక్రియ ఆగిపోతే దాని ప్రభావం గ్రూప్ టూ గ్రూప్ త్రీల పైన పడుతుందని, కాబట్టి ఏదో ఒకటి తేల్చాలని కోర్టును అభ్యర్థించింది. గ్రూప్ వన్ పైన స్టే తొలగించామని అడిగింది తప్ప group two group three matter ఎక్కడ తీసినట్టయితే నాకు అనిపించలేదు. కాబట్టి ఏదో ఒకటి తేల్చాలని అంటే వాస్తవానికి మరి అదే దాని అర్థం, కానీ కోర్టు వాదనలను తిరస్కరించింది. ఇక మరికొంత కాలం ఆగాల్సిందే. కోర్టులో ఉన్న ఈ వ్యవహారం ఇప్పట్లో ముగుస్తుందా అంటే అనుమానంగానే ఉంది. ఎవరికి అనుకూలంగా తీర్పు వచ్చినా మరో పిటిషనర్ హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించే అవకాశం ఉంది. తీర్పు వ్యతిరేకంగా వచ్చిన పిటిషనర్ సుప్రీంకోర్టుకు కూడా వెళ్లే అవకాశాలు లేకపోలేదు. తమకు వ్యతిరేకంగా తీర్పు వస్తే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని ఇప్పటికే నిరుద్యోగ జేఏసీ నేతలు అంటున్నారు. మొత్తానికి మూడు నాలుగు నెలల సమయం పట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పటికే group two group three general G R L కూడా విడుదల చేయడం జరిగింది. జీఆర్ఎల్ ఆధారంగా పోస్టులు రోస్టర్ ప్రకారం ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాల్సి ఉంది. మొత్తంగా గ్రూప్ వన్ పోస్టుల భర్తీ ప్రక్రియ ఓ కొలిక్కి వస్తేనే ఈ రెండు ముందుకు ముందుకు సాగే అవకాశాలు ఉండటంతో గ్రూప్ టూ గ్రూప్ త్రీ టాపర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, మరి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కూడా గ్రూప్ వన్తో పాటు ఆలస్యమయ్యే అవకాశం ఉందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం చూసినట్టయితే మే పదిహేను వరకు ఐసెట్ గడువు పొడిగింపు. ICET two thousand twenty five దరఖాస్తు గడువును ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా మే పదిహేను వరకు పొడిగిస్తున్నట్టు ఐసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ ఆల్వాల రవి శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక టీజీఆర్జేసీకి అరవై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది హాజరు. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని ముప్పై ఐదు తెలంగాణ గురుకుల జూనియర్ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశానికి జూన్ శనివారం నిర్వహించినటువంటి టీజీఆర్జేసీ సెట్కు డెబ్బై రెండు వేల మంది గాను అరవై ఒక్క వేల మంది హాజరయ్యారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక నేటి ఉదయమే వెబ్సైట్ ఫలితాలు ఆల్రెడీ ఇప్పటికే రిలీజ్ కావడం జరిగింది. ఈరోజు ఉదయమే రిలీజ్ అవుతాయన్నారు. పదకొండు గంటలకు రిలీజ్ కావడం, మనం ఈ వార్తలు చదువుతున్న సమయానికే రిలీజ్ కావడం జరిగింది. వెబ్సైట్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగం ఫలితాలు ఆదివారం విడుదల కానున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉదయం పదకొండు గంటల హైదరాబాద్లోని తన నివాసంలో ఫలితాలను విడుదల చేయనున్నారు. ఇక సమాచార కమిషనర్లుగా ముగ్గురు నియామకాన్ని సమాచార కమిషనర్లుగా ఏడుగురిని ప్రభుత్వం అపాయింట్ చేయగా అందులో అర్హత ఉన్న ముగ్గురికి మాత్రం గవర్నరు ఆమోద ముద్ర వేసినట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. సమాచార హక్కు చట్టం కమిషనర్లుగా ప్రభుత్వం ప్రతిపాదించిన ఏడుగురిలో ముగ్గురు నియామకానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపినట్టు తెలిసింది. వికారాబాద్ జిల్లాలోని కొడంగల్కు చెందిన న్యాయవాది, ప్రముఖ జర్నలిస్టుతో పాటు మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన మహిళను సమాచార కమిషనర్గా నియమించడానికి అంగీకారం తెలిపినట్టు ప్రచారం జరుగుతుంది. మరోవైపు కోదాడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, అధికార పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన ఇద్దరితో పాటు మరో మహిళ పేరును గవర్నర్ తిరస్కరించినట్టు సమాచారం. ఇక రాష్ట్రంలో ఐఐటి సీట్లు పెంచండి అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి చనగాని దయాకర్ విజ్ఞప్తి చేశారని, రాష్ట్రంలో ఐఐటి సీట్లు పెంచాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి పీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ విజ్ఞప్తి చేశారు. మరి ఐఐటి సీట్లను పెంచి ప్రస్తుతం ఉన్న ఐఐటి సీట్ల సంఖ్యను ఐదు వందల తొంభైకి పెంచాలని కేంద్ర మంత్రికి ఇచ్చిన వినతి పత్రంలో కోరారు.
రాష్ట్రంలో ప్రస్తుతం హైదరాబాద్లో మరో ఐఐటిని ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక పదిహేను వరకు ఐసెట్ గడువు పొడిగింపు. తర్వాత అనురాగ్ వర్సిటీ అంబాసిడర్గా విజయ్ దేవరకొండ. అనురాగ్ వర్సిటీ బ్రాండ్ అంబాసిడర్గా సినీ నటుడు విజయ్ దేవరకొండను నియమితులయ్యారు. ఇక పదహారు నుంచి సీఏ పరీక్షలు వాయిదా పడిన చార్టర్డ్ అకౌంట్ కోర్సుల పరీక్షలు ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతాయని Institute of Chartered Accountants of India శనివారం ప్రకటించింది. ఇక నల్సా కార్యనిర్వాహక చైర్మన్గా జస్టిస్ సూర్యకాంత్. జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ కార్యనిర్వాహక నల్సా ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నియమితులయ్యారు. ఇక ఉద్యోగుల డిమాండ్కి సంబంధించి హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో మరి హై లెవెల్ కమిటీ పది నలభై ఐదు డిమాండ్లకు ఓకే. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు, ఆర్థిక భారం లేనివి ముందుగా అమలు చేయాలని యోచన, మిగతా పన్నెండు డిమాండ్లు దశల వారీగా అమలు. మొత్తానికి యాభై ఏడు డిమాండ్లలో ఆర్థిక భారం పడేవి పడనివి అంటూ డివైడ్ చేయడం జరిగింది. ఆర్థిక భారం పడని నలభై ఐదు డిమాండ్లకు వెంటనే పరిష్కరించే అవకాశం ఉంది, ఓకే వాటికి చెప్పడం జరిగింది. ఇక ఆర్థిక భారం పడేటువంటి పన్నెండు డిమాండ్లను దశల వారీగా మరి అమ అమలుకు అంగీకారం తెలిపినట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఐదు డిఏలు పెండింగ్ ఉండగా ఒకటి రెండు డిఏలకు ఆమోదం తెలిపే అవకాశం ఉందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సిబిఐ వేళలో ఆర్థిక పన్ను శాఖ కమిషనర్ నిందితుడు మాజీ ఎమ్మెల్యే కుమారుడు. సిబిఐకి అవినీతి తిమింగలం చిక్కింది. లంచం కేసులో ఏకంగా ఆదాయ పన్ను శాఖ కమిషనర్ అరెస్ట్ అయ్యారు. ప్రైవేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరించేందుకు డెబ్బై లక్షల లంచం తీసుకున్న కేసులో హైదరాబాద్ ఆదాయ పన్ను శాఖ కమిషనర్ మాజీ ఎమ్మెల్యే రాముల్ నాయక్ కుమారుడు జీవన్లాల్ లావుడియాతో పాటు శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళానికి చెందిన సాయిరాం, విశాఖకు చెందిన నట్ట వీరనాగ శ్రీరామ్ గోపాల్, ముంబైకి చెందిన షాపూర్జీ పల్లోంజీ డీజీఎం విరాల్ క్రాంతిలాల్ మెహతా, ముంబైకి చెందిన చెంబూర్కి చెందిన సాజిదా మజార్ హుస్సేన్ షా కటకటాల పాలయ్యారు కటకటాల పాలయ్యారు. మరి మొత్తానికి సిబిఐ వలలో ఆదాయ పన్ను శాఖ కమిషనరే మరి డెబ్బై లక్షల లంచం తీసుకుంటూ ఆ సిబిఐ వలపన్ని అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఆయన వైరా మాజీ ఎమ్మెల్యే రాముల్ నాయక్ కుమారుడని వార్త ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ జియో త్రీ సెవెంటీన్పై సబ్ కమిటీతో చర్చలకు అంగీకారం. రాష్ట్రంలో జియో త్రీ సెవెంటీన్తో నష్టపోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల గురించి మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించేందుకు ఆ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్క అంగీకరించారని స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు ఉద్యోగ ఐకాస వైస్ చైర్మన్ దేవరకొండ సైదులు తెలిపారు.
ఇక నెక్స్ట్ చూసినట్టయితే గ్రామ స్వరాజ్యం పంచాయతీ కార్యదర్శులతోనే సాకారం అంటే పంచాయతీ కార్యదర్శులతో పంచాయతీ సెక్రటరీతో ఆత్మ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించిన సందర్భంగా మరి మంత్రి మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పంచాయతీ కార్యదర్శులతోనే సాకారం అవుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆదివాసీ మహిళలకు పంచాయతీరాజ్ శాఖను కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి అప్పగించారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తున్నామని తెలిపారు. మొత్తానికి పంచాయతీ కార్యదర్శులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని మంత్రి హామీని హామీ ఇచ్చినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక గర్వించే యువ కిషోరం మురళీ నాయక్. మురళీ నాయక్ తెలుగు జాతి గర్వించే యువ కిషోరం, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని. పాకిస్తాన్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన జవాన్ మురళీ నాయక్ తెలుగు జాతి గర్వించే యువ కిషోరమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. దేశ రక్షణలో భాగంగా అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి ఐదుగురు ముష్కరులను మట్టుబెట్టి వీరమరణం పొందారని తెలిపారు. మురళీనాయక్ తల్లిదండ్రులకు ఆయన ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. జేడబ్ల్యూఈ అడ్వాన్స్ జరిగేనా? పద్దెనిమిదిన పరీక్ష, నేడు అడ్మిట్ కార్డుల విడుదల. సియుఈటి పరీక్షది అదే పరిస్థితి. యుద్ధం నేపథ్యంలో నెలకొన్న సందిగ్ధత. ఐఐటిలోని సీట్ల భర్తీకి నిర్వహించే జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పరీక్షలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన జాతీయంగా పరీక్ష నిర్వహించాల్సింది. ఇప్పటికే రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆదివారం అడ్మిట్ కార్డులు విడుదల చేయనున్నారు. యుద్ధం నేపథ్యంలో ఇప్పటికే సరిహద్దు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు మూసివేశారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్లలో విద్యార్థులకు సెలవులు ఇచ్చారు. దీంతో అడ్వాన్స్డ్ పరీక్ష జరుగుతుందా లేదా అని అన్న అనిశ్చితి నెలకొన్నది. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినప్పటికీ దీంతో యుద్ధ వాతావరణం నుంచి దాదాపు బయటపడ్డట్టే. మళ్ళీ ఏమైనా ఉద్రిక్తత తలెత్తితే మాత్రం పరీక్షలు జరగడం అనుమానంగానే కనిపిస్తుందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక సిబిఐ అరెస్ట్ చేశారని వైరా మాజీ ఎమ్మెల్యే రాములు నాయక్ కొడుకును సిబిఐ అరెస్ట్ చేసింది అవినీతి ఆరోపణల కేసులో అనే వార్త రావడం జరిగింది. ఇక సైనిక అవసరాల కోసం హ్యూమనాయిడ్ రోబోలు కసరత్తు చేస్తున్న డిఆర్డిఓ. మిలిటరీ అవసరాల కోసం ఒక హ్యూమనాయిడ్ రోబోను రూపొందించేందుకు డిఆర్డిఓ శాస్త్రవేత్తలు కసరత్తు చేస్తున్నారు. డిఆర్డిఓ ఆధ్వర్యంలోని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ సంస్థ వీటిని అభివృద్ధి చేస్తోంది. ఇక మరో నూట ఇరవై కస్తూర్బాల్లో ఇంటర్ విద్య ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు. కొత్తగా తొమ్మిది వేల ఆరు వందల సీట్లు అందుబాటులోకి. రాష్ట్రంలో మరో నూట ఇరవై కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఇంటర్ విద్యను ప్రవేశపెట్టున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం నాలుగు వందల తొంభై ఐదు ఐదు కేజీబీవీలు ఉండగా వాటిలో రెండు వందల ఎనభై మూడు చోట్ల ఆరు నుంచి ఇంటర్ వరకు విద్య అందిస్తున్నారు. మిగిలిన రెండు వందల పన్నెండు కేజీబీవీలో నూట ఇరవై చోట్ల ఇంటర్ విద్యకు అంది ఇంటర్ విద్యను అందించేలా ఉన్నతీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మొత్తం మనం కవర్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.